Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు సంక్రాంతిలో నాలుగో రోజైన ముక్కనుమ రోజు ఏమి విధంగా చేస్తాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నిన్న bhogi, సంక్రాంతి, కనుమ అయింది కదా. కనుమ రోజు ప్రభల తీర్థం జరుగుతుంది మా ఊరు దగ్గరలో. మా ఊరి దేవుళ్ళను వాళ్ళ ఊరు తీసుకెళ్తారు, ఒకటే దేవుళ్ళు కాబట్టి అని చెప్పాను కదా. వాళ్ళైతే వచ్చేసరికి తెల్లవారుజామున అలా అవుతుందన్నమాట. ఈరోజు కొంచెం లేట్ అయింది, 4:35 ఆ మధ్యలో అయితే వచ్చారు. ప్రతి సంవత్సరం అయితే 3 o'clock 2 o'clock అలా వస్తారు. అప్పటికి ఇంకా ఊర్లో వాళ్ళందరూ మ్యాక్సిమం లేచి ఇలా కొంచెం స్నానాలు చేసేవాళ్ళు చేస్తారు, లేదంటే బ్రష్ చేసి ఒకసారి కాళ్ళు చేతులు కడిగేసుకుని ఇలా బియ్యం అయితే ఇస్తారన్నమాట. ఇలా మా ఊరు వచ్చేసరికి ఈ సంవత్సరం బాగా లేట్ అయిపోయింది, 5 అయిపోయింది అనమాట. ఇంక మా ఇంటికి వచ్చేసరికి నాకు ఒకసారి అక్కడ మనకి క్రాకర్స్ పేలుస్తారు కదా, అలా ఒక పెద్ద బాంబు పేల్చేసరికి ఏమైందా అని సడన్గా లేచాను, నాకు మెలకు వచ్చిందన్నమాట. లేదు అంటే మా సైడ్ దేవుడు వచ్చేసరికి డప్పుల సౌండ్ అవి వినపడితే ఒకసారి లేచి చూసి దండం పెట్టుకుంటాను అంతే ప్రతి సంవత్సరం కూడా. ఈసారి ఎలాగో లేచాను కదా అని ఇంకా త్వర త్వరగా బ్రష్ అది చేసేసుకుని ఇంక దేవుడు వచ్చే టైంకి బియ్యం అయితే ఇస్తున్నాను. మొదటగా అయితే శివుడు పార్వతి పల్లకి అయితే వచ్చిందన్నమాట, దేవుడి పల్లకి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పల్లకి, ఇద్దరికి కూడా బియ్యం అయితే ఇచ్చాను. ఇదివరకు మా చిన్నప్పుడు అయితే ప్రభలు కూడా వచ్చేవి, అంటే చిన్నపిల్లలు మా ఊరు వాళ్ళు ఎవరైనా కడితే ఆ ప్రభలన్నీ కూడా తిరిగేవన్నమాట. పైన ప్రభకి కొంచెం గంటలా కట్టారు, ఆ గంట ఊగుతూ బాగా వచ్చేవి. కానీ ఇప్పుడు వాళ్ళు వైర్లు అవి తగిలేస్తున్నాయని ఇంకా అంత దూరం నడిచి వాళ్ళ ఊరంతా తిరుగుతారు. మళ్ళీ మా ఊర్లో కూడా తిరగాలంటే వాళ్ళకి అంత ఓపిక ఉండదు కదా ఇప్పుడు, అందుకనేసి ఇంక రావట్లేదు అనమాట. ఓన్లీ దేవుడి పల్లకీల వరకే వస్తున్నాయి. ఇంకా దేవుళ్ళకి బియ్యం ఇచ్చేసిన తర్వాత ఈరోజు ప్రొద్దుట ఏం చేస్తామనేది చూపిస్తాను. మనకి సంక్రాంతి అంటే ధనుర్మాసం స్టార్ట్ అయిన నెల రోజులు కూడా చంద్రుడిని అయితే పెడతాం కదా. స్టార్టింగ్ రోజు మాకు ఏం చేస్తారంటే మొత్తం ఇల్లు మొత్తం అన్నీ కడిగేసుకుని చందమామను అయితే పెడతారు. ఆ రోజు నుంచి కూడా ముగ్గులు మనం రెగ్యులర్గా వేసుకునే పద్మ ముగ్గులు కానీ ఒక గీట్లు ముగ్గులు అలాంటివి వేరు. దానికి నెల రోజులు కూడా ఒక ఎలా అంటే గ్రేప్స్ ముగ్గులాగా ఒక ఆనపకాయ ముగ్గులా అలా వేస్తారన్నమాట. స్నేక్ ఇంకా మల్లి పందిరి అనేసి చాలా రకరకాలు ఉంటాయి. ఈ సంక్రాంతి నెల స్టార్ట్ అయిందంటే ముగ్గులతోటే కళకళలాడిపోతూ పెద్ద పెద్ద ముగ్గులు పెడుతూ ఉంటారు. అలాగే చందమామ కంపల్సరీ పెడుతూ ఉంటారు అనమాట. ఈ కనుమ అయిపోయిన తర్వాత ముక్కనుమ రోజు అయితే మాకు ఈ విధంగా చేస్తారు. ఈ చందమామను పెట్టి లాగుతారన్నమాట. చాలామంది చాలా ఊర్లు మా పక్క ఊర్లో అలా కూడా ఏంటంటే రథంలో పెట్టి లాగుతారు. మాకైతే ఇలా 4 సైడ్లుగా ముగ్గేసి అందులో చందమామను పెట్టి చెరువు వరకు అయితే తీసుకెళ్తారన్నమాట. చాలామంది ఇంకా చెరువులు అవి దగ్గర లేని వాళ్ళు అనుకుంటే వాళ్ళకి ఇంటికి కొంచెం పెరట్లో దూరంగా ఒక మూల వైపు చెత్త అలా పెట్టుకుంటారు కదా, అక్కడికైతే లాగేస్తారు ఆ చందమామని.
మాకైతే ఇలా మేము చెరువు దగ్గరే అని చెరువు వరకు తీసుకెళ్తాం. ఈ రోజు ఇలా లాగడాన్ని మేము దొంగోడిని ఏడ్చడం అనేసి అంటామట. నేను ఇప్పటి వరకు, నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దొంగోడిని ఏడ్చడం అంటే దొంగోడిని అన్నట్టు, చాలా ఊర్లో బండోడు అంటారు, చాలా వరకు దొంగోడిని అనేసి అంటారన్నమాట. అయితే ప్రతిసారి దొంగోడిని ఏడ్చడం అనేసి ఐదో రోజు మామూలుగా లాగేస్తాం. కానీ ఈసారి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఎవరో కమెంట్స్లో పెడతారు కదా దొంగోడని ఎందుకు అంటారు అన్నట్టుగా చాలామందిని అడిగాను, మా పెద్దమ్మ వాళ్ళందరినీ, ఎందుకు అంటారు దొంగోడినని. ఈ నెల రోజులు కూడా చందమామ లేనిదే ముగ్గు వేయరు, చందమామని చాలా ప్రత్యేకంగా పెడతారు పూజల కింద. అలా చంద్రుడు అంటే ఒక దేవుడిగా భావిస్తాం కదా మనం, కానీ ఇలా లాస్ట్ రోజు ఈ దొంగోడని చెరువులోకి ఎందుకు లాగేస్తామని మా పెద్దమ్మ వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు తెలియదు, పూర్వం నుంచి ఇంకా అలా అనేవారు, అలాగే అంటున్నాము, మాకు తెలీదు తెలీదు అనేసి అన్నారన్నమాట. ఇంకెవరిని అడిగినా సరే మీలో ఎవరికైనా ఇలా ఎందుకు అంటారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీ ఊర్లో అసలు ఇలా చందమామని ఏడ్చడాన్ని ఏమంటారో కూడా కమెంట్ చేయండి. మాకు ఇంక పూర్వకాలం నుంచి ఇంక ఇలానే అంటున్నాం కాబట్టి దొంగోడనే అంటామన్నమాట. ఇంక ఇలా 4 ముగ్గులుగా అయితే వేసి నేను పెట్టినట్టు ఇంకా చందమామని ఇంకా ముందు వాళ్ళు చిన్ని వదిన కుమారి వదిన వాళ్ళ ఇల్లు ఉంది కదా, వాళ్ళు ముందుగానే కడిగేసుకున్నారు. ఈరోజు కూడా ఏంటంటే పండగకి ముందు కడుక్కుంటారు కదా, ఈ ముక్కనుమ రోజు కూడా మొత్తం ఇల్లులన్నీ ఒకసారి ఇల్లులు కడుక్కోకపోయినా బయట గుమ్మం వరకైనా ఒకసారి కడుక్కొని ఈ ముగ్గు వేసి ఇంకా చెరువు వరకు అయితే లాక్కెళ్తారన్నమాట. ఈ పండగ 3 రోజులు జనాలు ఎవరు రోడ్ల మీద అంటే ఎవరో ఇంట్లో వాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉన్నా ఈ ముక్కనుమ రోజు అయితే అందరూ ఆడవాళ్ళందరూ ముగ్గు గిన్నెలు పట్టుకుని రోడ్డు మీదే ఉంటారన్నమాట. ఎందుకంటే ఈ దొంగోడిని ఏడ్చడానికి చాలా లైన్స్ అవన్నీ వస్తాయి వెనక నుంచి. ఇప్పుడు మా వెనకాల వేస్తారు కదా ముగ్గు, వాళ్ళు మేము ముగ్గు వేసే వరకు ఈ ముగ్గు అనేది వాళ్ళు లాగడానికి లేదన్నమాట. అలా అంటే పాచి గుమ్మంలో నుంచి లాగకూడదు ఈ చందమామని అనేసి మేము వెయిట్ చేయాలి. అంటే మా ముందు చిన్ని వదిన వాళ్ళు వేసేసారు కాబట్టి అక్కడ వరకు లాగేస్తాము. తర్వాత లావణ్య వాళ్ళు ఇంకా లేవలేదు, లేటుగా లేచారు. దాని గురించి నేను కొంచెం వరకు అయితే చందమామని ఈ దొంగోడిని అయితే లాగేసి తర్వాత మళ్ళీ అందరూ లేచిన తర్వాత 6, 7 ఆ టైంకి అయితే చెరువు వరకు ఈడ్చుకెళ్ళామట. అలాగే మన దొడ్డి వైపు ఉంటుంది కదా, ఇదివరకు కట్టెల పొయ్యి కాబట్టి అసలు పొయ్యి దగ్గర నుంచి పొయ్యి కూడా బాగా పేడతో అది అలికి ముగ్గులు పెట్టిన తర్వాత పొయ్యి దగ్గర నుంచి కూడా లాక్కుని వెళ్ళేవారంట ఈ దొంగోడిని. ఇప్పుడు ఇంకా కట్టెల పొయ్యిలు అంత ఎవరు వాడట్లేదు కాబట్టి మన స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ ఒకసారి నీట్గా కడిగేసుకుని స్టవ్ దగ్గర నుంచి లాక్కుని అటువైపు ఏదైనా కాలువలు చెరువులు ఉంటే అటువైపు లాగుతారు, లేదు అంటే ఒక పెరటి వైపు అలా లాగేసుకుని చివరి వరకు ఊరుకుంటారన్నమాట. ఇప్పుడైతే నేను లావణ్య వాళ్ళు ఇంకా లేవలేదు, ఇంకా వాళ్ళు ముగ్గు వేయలేదు అనేసి అక్కడి వరకు అయితే ఆపేసాను. తర్వాత ఇంకా మార్నింగ్ 6, 7 ఆ టైం అయ్యేసరికి ఇంకా అందరూ లేచి ఎవరి గుమ్మాల్లో వాళ్ళు ఈ దొంగోడిని లాగేసుకుంటారు కాబట్టి ఇప్పుడైతే ప్రాబ్లం ఉండదన్నమాట. ఇదివరకు రోజుల్లో ఈ దొంగోడిని పాచి గుమ్మాల్లో నుంచి లాగారు అంటే పెద్ద పెద్ద గొడవలు అయిపోయాయి అంట. అలాగే మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడైతే ఒకరింట్లోకి ఒకళ్ళు లాగేసుకుని దొంగోడు వచ్చేస్తాడని సరదాగా ఉండేదంట. ఇప్పుడైతే అందరూ గ్యాదర్ అయ్యి ఇలా ముగ్గు గిన్నెలతో ఇంక ఇలా స్టార్ట్ అవుతాం. ముందు నేను సింధు అయితే స్టార్ట్ చేసామట. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రొద్దుటే పిలుచుకుంటాము దొంగోడిని నేర్చడానికి వస్తారా అని. ఇంకంతే, ముగ్గు కూడా కొంచెమే, అంటే ఆ చెరువు వరకు సరిపోయేంతవరకే వేసుకెళ్ళాలి. ఇటువైపు నుంచి చూడండి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి పావని ఇద్దరు దొంగోళ్ళని అయితే ఈడ్చుకొస్తుంది. ఇంక ఇలా రోడ్లలో అటు రోడ్డు ఇటు రోడ్డు కలిసేసరికి ఒక నలుగురు ఐదుగురు అలా కలిసి ఒకేసారి ఈడ్చుకుంటూ చెరువు వరకు అయితే వెళ్తామట. ఇదివరకు చాలా సరదాగా ఈడ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు అందరికీ బ్యాక్ పెయిన్స్ వచ్చేసి అస్తమాటు లేచి నుంచుని చాలా తిప్పలు పడతాయి ఈడ్చాం చెరువు వరకు అయితే. ముక్కనుమ రోజు అయితే ఆడపడుచులందరూ కూడా ఈ రోడ్ల మీద దొంగ ఈడ్చే పనిలోనే ఉంటామన్నమాట. అమ్మలందరూ అక్కడ ముగ్గేసి కొంచెం దూరం లాగి ఇంకా పిల్లల్ని లేపేస్తారు, దొంగ నేర్చాలి లేకండి అనేసి. ఇంకా వాళ్ళకంత బ్యాక్ పెయిన్ అది వచ్చి, మనకే ఈ రోజుల్లో ఇంత బ్యాక్ పెయిన్ వస్తే వాళ్ళు ఇంక ఏడ్చలేరు కదా. ఇంక ప్రతిసారి అయితే ఈ దొంగోడిని మేము ఎలాగో సంక్రాంతికి అసలు మిస్ అవ్వం కాబట్టి కంపల్సరీ ఆడపడుచులు అందరే ఈడుస్తారు. ఇది లాస్ట్ ఇయర్ వరకు అంటే కొంచెం కొంచెం అడ్డదారిలో చాలా త్వరగా అయిపోయేది అన్నమాట. కానీ ఈసారి మా వాళ్ళు మా దారి రహదారి అనేసి తగ్గేదేలే అని ఇంకా స్ట్రైట్గానే వెళ్దాం మెట్ల ద్వారా అన్నట్టు చెరువు స్ట్రైట్గానే వెళ్ళారన్నమాట. లేదు అంటే ఈ పక్కన కొంచెం ఉంటే చెరువు చివరన వేసేసి ముగ్గని కడిగేసుకుని వచ్చేసేవాళ్ళం. ఈసారి మా వాళ్ళు ఒప్పుకోలేదు, మరి ఎందుకో నడుం బాగా సహకరిస్తున్నట్టుంది. ఇంకంతే అలా ఈడ్చుకుంటూ చెరువు వరకు అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ ఈ ముగ్గు అనేది ఆ చెరువులోకి వదిలేసి ఆ గిన్నె అనేది ముగ్గు ఏదైనా కొంచెం మిగిలింది అంటే ఇంక ఇంటికి తెచ్చుకోరు. ఆ ముగ్గుని చెట్లకు అలా వేసేసుకుని, ఇదివరకు అయితే మనకు బియ్య పిండితో వేసేవారు కాబట్టి చెరువులకి చేపలలో ఉంటాయి కాబట్టి వాటికి మంచిది అన్నట్టు చెరువులో వేసేవారు అనమాట. కానీ ఇప్పుడు ఇంకా అది రాతి ముగ్గు స్టోన్ నుంచి తయారవుతుంది కాబట్టి నేనైతే ఇంకా చెట్టుకేసి నీట్గా అయితే వాష్ చేసుకుని అక్కడ కాసేపు మాట్లాడుకుని వాటర్తో అది చెరువు దగ్గర ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. అలా సందడి సందడిగా జరిగింది ఈసారి. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. ఈసారి నేను యూట్యూబ్గా కాబట్టి ఈ వీడియో అది తీయడం జరిగిందన్నమాట. ఇంకా లాస్ట్లో సింధు వీడియో తీస్తూ సింధుది అయిపోయిన తర్వాత అక్క దొంగోడిని కదా మనం ఏడుస్తున్నాము, దొంగోడు ఫోటో వేయి అంటే నేను దొంగోడు ఫోటో వేసి ఆ దొంగోడిని అయితే చెరువులోకి లాగేసాను అనమాట ముగ్గుతో. ఇక్కడ రాజీ చూడండి, నేను ఫస్ట్ వచ్చేస్తే రాజీ సెకండ్ వచ్చింది.
ఊర్లో ముగ్గుల పోటీలు ఏం పెట్టలేదు, కానీ ఈ దొంగోడు పోటీలు పెడితే కనుక ఫస్ట్ ప్రైజ్ నాకు, సెకండ్ ప్రైజ్ రాజీకి, అలాగే థర్డ్ ప్రైజ్ సింధుకి ఇవ్వండి ఈ సంవత్సరం. మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే కనుక. ఇక్కడైతే నేను దొంగోడిని అయితే వేసి, దొంగోడినే కదా లాగడం అని ఇంకా వాటర్లోకి అయితే లాగేస్తున్నాను అనమాట. లాగేసి ఆ మిగిలిన ముగ్గు ఉంటే ఆ చెట్టుకైతే వేసేసి ఆ గిన్నె మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి కాళ్ళు చేతులు కడిగేసుకుని ఇంకా బాయ్ బాయ్ చెప్పి అయితే వచ్చేయడమే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ధనుర్మాసం స్టార్ట్ అయినప్పుడు ఈ చంద్రుడిని పెట్టి మళ్ళీ ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే జరుగుతుంది మాకు. ఇంకా నెక్స్ట్ డే ఈ 4 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఫిఫ్త్ డే రోజు పువ్వారం అంటారు. ఆ రోజు అయితే మాకు స్టిచ్చింగ్ కానీ ఒక సూది ముట్టుకోరమాట. సూదితో కుట్టే పనులు కానీ స్టిచ్చింగ్ టైలరింగ్ పనులు కానీ ఏమి చేయరు. అలాగే కుట్లు కుడతారు కదా సూదితో, ఆ లేస్ తోటి మాకు కుట్టు అంటారు. ఆ కుట్టు పని కానీ ఏం చేయరు. అలా అని రెస్ట్ ఏమి ఉండదులేండి. ఈ 4 రోజులు విడిచిన బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు ఉతకడానికైతే ఇదివరకు మాకు చెరువులు కాలువల్లోకే తెచ్చుకునేవారు బట్టలు అనేవి. ఇప్పుడు ఎవరికాళ్ళకి వాషింగ్ మిషన్స్, ఇంటి దగ్గర వాటర్ బాగా ఎక్కువ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఇంటి దగ్గరే వాష్ చేసేసుకుంటున్నారు, అలా చేసుకుంటారు. బాగా మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళ టైంలో అయితే ఇప్పటికీ చేస్తారంట. ఆవులు గేదెలు ఉంటే పేడ కంపల్సరీ చేసి పిడకలు అయితే చేస్తారంట ఆ రోజు కొంచెమైనా. కానీ ఇప్పుడు మా ఇంటి దగ్గర అంత అవైలబుల్గా లేవు కాబట్టి మా తెలిసినప్పటి నుంచి మేము ఇంకా ఆ పనులు ఏం చేయము. కానీ ఇంకా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు వాళ్ళైతే ఎవరు చేయరు. ఇంకా మెల్లమెల్లగా అందరూ ఒక్కొక్కరు వచ్చి ఈ దొంగోడిని అయితే ఈడ్చేశారు. ఈడ్చిన తర్వాత ఇంకా చెరువు దగ్గర బాగుంది అనేసి మార్నింగ్ టైంలో బాగుంటుంది కదా, అందులోనూ వింటర్ సీజన్ కాబట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చాం. ఇంకా మేము కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత తెచ్చుకున్న గిన్నెలు ఖాళీ అయిపోయినాయి కదా, అందులో వాటర్ అయితే వేసి ఒకసారి మళ్ళీ చెరువులోకి వదులుదాం అనేసి కాసేపు అలా సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకంతే, ఇక్కడితో సంక్రాంతి పండుగ అయితే కంప్లీట్ అవుతుంది. అలాగే నిన్న కనుమ రోజు హరిదాసులు వస్తారు అని వచ్చారు కదా, అలాగే సవతాన్లు కూడా వస్తారు అని చెప్పాను. కానీ పాపం వాళ్ళకి ఏదో హెల్త్ బాగోక ఈ రోజు ముక్కనుమ రోజు అయితే వచ్చారన్నమాట. వాళ్ళు వచ్చిన వీడియో కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి ఎలా వస్తారు అనేది, అది తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను.
ఇలా dongodu నేర్చి ఇంటికి వచ్చిన తర్వాత 11 ఆ టైంకి సవతాన్లు అయితే వచ్చారు. నిన్న రాలేదు అని చెప్పాను కదా. ఇలా అందరూ వైష్ణవ భక్తులు కాబట్టి హరిదాసులు కానీ అలాగే సవతాన్లు కానీ నెల రోజులు ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తారు. మా చిన్నప్పుడైతే ఒక 10 మెంబర్స్ వరకు వచ్చేవారు. లాస్ట్ రోజు అయితే ఇంకా ఎక్కువ మంది వరకు కూడా వచ్చారు. అంతకంతకు నడిచి ఓపిక లేక వీళ్ళకి వేసే రేషన్ బియ్యం ఏంటంటే బయట సేల్ చేస్తే రోజు మొత్తంలో వేసేవి ఒక రోజు కూలీ డబ్బులు కూడా రావట్లేదంట. ఇప్పుడు బయట ఎక్కడ పనులు చేసుకున్నా 700-800 వస్తున్నాయి కదా. అందుకని ఏదో మానలేక ఒక్కరిద్దరు తప్పకుండా వస్తున్నారు కానీ ఇంకా అందరూ అయితే రావట్లేదు. ఎందుకు రేషన్ బియ్యం కాస్ట్ అది అంత ఎక్కువ లేక అలా అన్నట్టు. ఇంకా సరే అని ఒక్కొక్కరింటి దగ్గర ఇలా సంచులు ఉన్నాయి కదా, ఈ భుజాన్ని తగిలించుకుని వాటితో వచ్చి నెల రోజులు వచ్చిన బియ్యాన్ని ఒక మూటల్లో కట్టుకుని ఒకరింటి దగ్గర పెట్టుకుంటారు. లాస్ట్ రోజులో అన్నీ తీసుకుని తినేవాళ్ళు సంవత్సరం వరకు తింటారనుకుంటా, లేదు అనుకుంటే అమ్మేసుకుంటారనుకుంటా. ఎవరు విధానాన్ని బట్టి వాళ్ళైతే చేసుకుంటారన్నమాట. ఇంకా బియ్యము అలాగే మనీ కొంచెం ఎవరికి తోచింది వాళ్ళైతే ఇస్తారు. నేను ఇక్కడే ఉన్నాను, ఎప్పుడు ఇక్కడే ఉంటాను కాబట్టి కిరీటితో ఈసారి మనీ అయితే ఇప్పించారన్నమాట. ఇంకా నలుగురే వచ్చారు. ఇలాంటి వాళ్ళని ఏంటంటే కొంచెం మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుంది కదా. కిరీటి అసలు ఇంటి గుమ్మం దగ్గరకు కూడా రానివ్వలేదు. కొంచెం వచ్చాక వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుని మనీ ఇవి అంటే దూరం నుంచే ఇచ్చేసాడనమాట. అలా నలుగురు వచ్చారనేసి నలుగురికి మనీ ఇచ్చిన తర్వాత మా అమ్మ కూడా కొంచెం బియ్యం అయితే ఈరోజు ఎక్కువ బియ్యం పెడతారు రోజు మీద. రోజు చిన్న ప్లేట్లతో వేస్తే ఈసారి పెద్ద ప్లేట్లతో అయితే వేస్తారు. వాళ్ళ మాటలు అయితే వినిపిస్తాను చూడండి. పాటలు అవి బాగా పాడతారు.
దశరథ రామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ కరుణను చూపమయ. కంసగవేగము దాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా, అడవిలో విరసి మురిపించు సీతను పరిలయమాడిన కళ్యాణ రామ.
ఇలా కీర్తనలు పాడుకుంటూ ఈ నెల రోజులు వస్తారన్నమాట. ఈవినింగ్ 4-5 ఆ టైంకి వీళ్ళ పాటలు వినిపిస్తే సవతాన్లు వస్తున్నాయని వస్తున్నారు అని ఇంకా అందరం బియ్యం పట్టుకుని అయితే రెడీగా ఉంటాము. ఇంకా లాస్ట్లో చెప్తున్నారు, నిన్న హెల్త్ బాగోక రాలేదమ్మా, మిగిలిన వాళ్ళు కూడా ఇంకా నడవలేక రాలేకపోయారు అనేసి చెప్తున్నారు. అలాగే వీళ్ళు సవతాన్పాలెం అని మా దగ్గర ఊరు, అక్కడి నుంచి అయితే వస్తారు ఈ నెల రోజులు కూడా. అంతే, ఈ పండగ వీడియోలు అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయినాయి. ఇక ఇక్కడి నుంచి వచ్చే వీడియోలు ఇంకా హైదరాబాద్లో కానీ ఊర్లో ఏదైనా 2-3 వీడియోలు తీస్తే అక్కడ ఇంకా కిచెన్ వీడియోలు అవి వ్లాగ్స్ అయితే ఇంకా అయిపోయినాయి అన్నమాట. ఈ పండగ మీ వీడియోలు మీకు ఈ 4-5 అలా పెట్టాను కదా, ఎలా అనిపించినాయో మీరు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను ఈ ఫెస్టివల్కి సంబంధించి, అవైతే తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.